హలో ఫ్రెండ్స్, ఒక చిన్న కథ చెప్తాను. కథ పేరు అడవికిరాజుసింహం. ఒకసారి అడవిలో ఒక సింహం రాజుగా జీవించేది. అన్ని జంతువులు దాన్ని గౌరవించేవి. కానీ సింహం ఎప్పుడూ వేటాడడం, గర్జించడం, శక్తిని చూపించడం మాత్రమే చేస్తూ ఉండేది. ఒకరోజు ఒక చిన్న పిట్ట అడవిలోని నీటి దగ్గర సింహాన్ని చూసి ఇలా అంది, రాజా, నీ శక్తి చాలా గొప్పది, కానీ రాజు అంటే కేవలం శక్తివంతుడే కాదు, దయగలవాడు కూడా కావాలి అంది. సింహం మొదట నవ్వేసింది. కానీ నువ్వు చిన్న పిట్టవి, నాకు బుద్ధి చెప్తావా అని కోపంగా అన్నది. కొన్ని రోజుల తర్వాత అడవిలో మంటలు చెలరేగాయి. పెద్ద జంతువులు పరిగెత్తిపోయాయి, కానీ చిన్న జంతువులు మాత్రం ఇరుక్కుపోయాయి. అప్పుడు ఆ పిట్ట తన చిట్టి రెక్కలతో నీరు తీసుకువచ్చి మంట ఆర్పడానికి ప్రయత్నించింది. ఆ దృశ్యం చూసిన సింహం హృదయం కదిలింది. వెంటనే తన గర్జనతో అన్ని జంతువులను పిలిచింది. అన్ని కలిసి నీరు తీసుకువచ్చి మంటలను ఆర్పాయి. ఆ రోజు సింహం గ్రహించింది ఏంటంటే, రాజు అంటే శక్తివంతుడు మాత్రమే కాదు, అందరినీ కాపాడేవాడు, కలుపుకుపోయేవాడు అని. ఆ తర్వాత సింహం నిజమైన రాజుగా, దయతో కూడిన నాయకుడిగా మారింది. ఈ కథలోని నీతి ఏంటి అంటే, శక్తి ఉన్నవాడు దయగలవాడుగా ఉంటేనే నిజమైన నాయకుడు అవుతాడు. Thank you friends.